అమ్మమ్మ, ఒక పాట పాడవానే?
మీ చిన్నప్పుడు ఈ పాటలు పాడుకునేది మా.
ఏం పాటలు?
పాడతాను, పాడనా?
పాడు. పాడే, ఇంటా.
సీతమ్మ రామన్న కోలు జూదమాడంగా కోలు. బామ్మర్దులు లేని కోలు బాలుడు రామన్న కోలు. పదట్ల కట్టించే కోలు అది భద్రాచలము కోలు. అన్నదమ్ములు లేని కోలు ఆమె సీతమ్మ కోలు. అడవిల్ల కట్టించే కోలు అది భద్రాచలము కోలు. ముంగిళ్ళు ఊకించి కోలు ముత్యాలు బరిసి కోలు. ఆకిళ్ళు ఊకించి కోలు వజ్రాలు బరిసి కోలు. వజ్రాల పప్పున కోలు ముత్యాలు కొట్టించి కోలు ముగ్గురు వరిపించి కోలు. రాలిన ముత్యాలు కోలు రత్నాలు దాపి కోలు. రత్నాల మీదను కోలు మల్లెలు వరిసి కోలు.
చిన్నప్పుడు.
మీద కోలు మల్లెలు వరిసి.
ఎప్పుడు పాడేది ఈ పాటని?
కోలాటాలు వేసుకుంటా.
కోలాటాలు వేసుకుంటా పాడేదా? మీ దోస్తులు ఉన్నారా?
ఉన్నారు, బొచ్చెడు మంది.
ఎంతమంది ఉన్నారు?
10 మంది తెల్లందరూ ఆడుకునేది.
ఇంకా ఇంకేం పాడేది?
మీద కోలు మల్లెలు వరిసి కోలు. సీతమ్మ రామన్న కోలు జూదమాడిరి కోలు. ఒక్కొక్క జూదాన కోలు రాముడోడిండు కోలు.
ఇంకో పాట పాడు.
ఇంకో కోలాట ఉందా?
ఏదన్నా నీకు వచ్చింది, మంచిగా ఉన్నది. మీరు చిన్నప్పుడు ఏమేం చేసేటోళ్ళు?
అయ్యా, బొచ్చెడు పాటలు మాయి. బొచ్చెడు బతుకమ్మ పాటలు అయినా, ఇవి అయినా, అవి అయినా, కోలాటాలు అయినా, పొలాల్లో పాడేది.
ఏం పాడు.
ఉయ్యాల భూమికి సారాడు ఉయ్యాల బండారి పూసి ఉయ్యాల ఉదైన పాట ఉయ్యాల బుగ్గలై పారు ఉయ్యాల. జంద సారాడు ఉయ్యాల చంద్రము పోసి ఉయ్యాల జతైన పాట ఉయ్యాల జనలు వస్తారు ఉయ్యాల. కంకరమ్మ గంగ ఉయ్యాల వలగ గంగ ఉయ్యాల గంగ నీకు శరణు ఉయ్యాల కడకుండవమ్మ ఉయ్యాల. ఉయ్యాల ఉయ్యాల భర్త పుట్టిన ఉయ్యాల మావురాల ఎల్లు ఉయ్యాల మావురాల ఎల్లమ్మ ఉయ్యాల నీకు దండమే ఉయ్యాల. ఊరడు దాసిన ఉయ్యాల ఊరడు ముత్తమ్మ ఉయ్యాల ఊరడు ముత్తమ్మ ఉయ్యాల నీకు దండమే ఉయ్యాల. గడ నిన్ను దల్తు ఉయ్యాల గడి మైసమ్మ ఉయ్యాల చిత్త నిన్ను దల్తు ఉయ్యాల చిత్తారి బొమ్మ ఉయ్యాల. చిత్తారి బొమ్మ ఉయ్యాల శివనాడి బిడ్డ ఉయ్యాల చిత్తమ్మ ఉయ్యాల శివనాడి బిడ్డ ఉయ్యాల.
మీ ఊరు మీద ఏం పాటలు లేవా?
ఓ ఊరు మీద పాటలు అన్నీ ఇయ్యే పాటలు.
ఇయేనా మీ ఊరు మీద?
పొలాల మీద, చిలకల మీద, పొలాల మీద, ఊరు.
మీ ఊరి పేరేంది?
మా ఊరు శ్రీరామగిరి.
శ్రీరామగిరి మీద లేదా మరి ఒక పాట పాడరా?
శ్రీరామగిరి పాటలు ఎందుకు లేవు?
ఒకటి పాడు.
శ్రీరామగిరి దగ్గర ఇప్పుడు వాడింది. ఇంకా అప్పుడు ముత్యంలో శ్రీరంగిరి పట్నం పుట్టు, ముత్యాల శ్రీరంగిరి పట్నం అయిపుట్టు, పట్నంలో అన్నలు రాజులై పుట్టు. సో సఖి సో సఖి.
ఏది వడ్లు దంచేది?
పట్నంలో రాజులై పుట్టు, రాజుల పెళ్ళాలు రమ్మలై పుట్టు. అసో అసఖి సో సఖి. రాజుల పెళ్ళాలు రమ్మలై పుట్టు, రమ్మల కడుపున బొమ్మలై పుట్టు. అసో సఖి అసో సఖి. రమ్మల కడుపున బొమ్మలై పుట్టు, అలక్క బొమ్మల నేను అడగబోతే. అసో సఖి అసో సఖి. అలక్క బొమ్మల నేను అడగబోతే దొడ్డొడ్డు ముత్యాలు దోసిట పోసి. అసో సఖి సా సఖి. దొడ్డొడ్డు ముత్యాలు దోసిట పోసి నేను మెప్పియలేను. ఆహా సో సఖి. నేను నడిపియలేను, మెప్పియలేను, నాతో నీకేమవచ్చు నడిపియవచ్చు. ఆహా ఓ నాతో నీకియచ్చు నడిపియవచ్చు, ఉంచుకోర నీ బిడ్డ ఊళ్ళో నీ పాలు. ఆహా సో సఖి. ఉంచుకోర నీ బిడ్డ ఊళ్ళోని పాలు, సాదుకోర నీ బిడ్డ సాకరని పాలు. ఆహా ఓహో. సాదుకోర నీ బిడ్డ సాకరని పాలు. పాయ పాయన గొడ్లు పాయన కోళ్ళు, పాయ పాయన కోడి పాయన కోడి, పాయనే కాదు నోరి పసుపు తోటలకు. ఆహా ఓ. పాయన కాదు నోరి పసుపు తోటలకు, ఉరికే ఉరికెన కోడి ఉరికెనే కోడి. ఆహా ఆ సో సఖి. ఉరికే ఉరికెన కోడి ఉల్లి తోటలకు, ఉరికెనే కాదు నోరి ఉల్లి తోటలకు. ఆహా ఆ ఉరికెన కాదు నోరి ఉల్లి తోటలకు. గంటలు కట్టిన ఈరన్న ఎడ్లు. సో సక్కు.
మమ్మీ, దీని క్యాప్, దీని క్యాప్.
ఏం చెప్పాలి, పాటలు ఊరు ఊరు పోరగాళ్ళు. అప్పుడు ఎట్లా ఆడుకుంటేమి అప్పుడు?
అవును.
ప్రతిరోజు బతుకమ్మ పేర్చుకొని పాటలు పాడుకుంటా, మళ్ళీ ఇంటికి వస్తాడు పాటే, మళ్ళీ బతుకమ్మ విడిచిపెట్టే పాటే. ఇంటికి వస్తాడు ఇది లమ్మడీలి పిల్లకు ఏం సొమ్ము.